Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి టాప్ మోస్ట్ హై క్వాలిటీ యాభై ఎనిమిది సైజులో ఉన్న ఒంగోలు ఆవు friends, MM bulls natural farm వారి నుంచి అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం సమనస గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి ఎంఎం బుల్స్ నేచురల్ ఫామ్ వారి యొక్క ఈ యొక్క యాభై ఎనిమిది సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ దీని హైట్ యాభై ఎనిమిది సైజు, సెకండ్ లాక్టేషన్, ఎనిమిది నెలల సుడితో ఉందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రైతు పేరు మంచిగంటి మణికంఠ గారిని సంప్రదించండి. వాళ్ళ నెంబర్ వచ్చేసి seven eight four two three five double nine double six. ఈ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా వారిని అడిగి క్లారిటీగా తెలుసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ రెసిపీ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.